అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. Muralikrishna Agriculture Support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ముఖ్యంగా ఈ వీడియో చేయడం ఏమనగా, రేపు సీటీఎం నందు కొత్తపల్లి దగ్గర మీటింగు జరగబోతుంది. షాప్రైజ్ టెక్నాలజీతో కొత్తగా అక్కడ డీబీ నర్సరీ అని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మీటింగ్ జరగబోతుంది. దగ్గర దగ్గర 500 మంది పైన మీటింగ్ వస్తున్నారు అందరూ. అక్కడికి నేను కూడా వస్తున్నా. మన సబ్స్క్రైబర్సు ఎవరైనా కానీ అక్కడ దగ్గరికి రండి. నేను ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అక్కడే ఉంటాను. మీకు ఎలాంటి సందేశాలు ఉన్నా కూడా మీకు తెలియజేస్తాము. మీకు ఆ డౌట్లు ఏమైనా ఉన్నా కూడా క్లారిఫై చేస్తాము. మీ పంటలో ఏమన్నా ఫోటోలు ఉన్నా కూడా తీసుకొని రండి. మీకు దానికి తగ్గట్టు సొల్యూషన్ అనేది చెప్తాము. ప్రతి ఒక్కరు కూడా దగ్గర అక్కడ చుట్టుపక్కల మదనపల్లి కానీ, వాయల్పాడు కానీ, సీటీఎం కానీ, అలాగే పీలేరు, తరిగొండ, గుర్రంకొండ, కలకడ, కలికిరి, బాకరాపేట, పీలేరు, అదేవిధంగా సౌడేపల్లి, సోమల, సదము, మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, గుర్రంకొండ, సీటీఎం, తంబాలపల్లి, బి కొత్తకోట, ములకల చెరువు, ఈ చుట్టుపక్కల ఎవరైనా కానీ రైతులు ఉంటే అక్కడికి రాండి. మీతో ముఖాముఖిగా మాట్లాడుకుందామండి. Thank you అండి.